మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బుధవారం తాడేపల్లి స్థానిక టీడీపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా గాంధీజీ చిత్రపటానికి వల్లభనేని వెంకట్రావు, ఇతర టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రండి.
నా అన్న పెంచలన్నా అన్న పెంచలన్నా మీరా ఇలా పట్టుకోండి.
రండి సార్, చిన్నగారు.
నువ్వు కూడా పట్టుకో, నువ్వు పట్టుకో, మీరు పట్టుకోండి, పట్టుకోండి
కనబడే పరిస్థితి ఉండదు.
పట్టుకోండి.
జోహార్ గాంధీ మహాత్మా, జోహార్ గాంధీ మహాత్మ గారు, జోహార్ గాంధీ మహాత్మ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి పట్టణ కార్యాలయంలో వల్లభనేని జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ఇచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రండి
అలాగే మనం
రండి అమ్మా, రండి
మహాత్మా గాంధీ సిద్ధాంతం చెప్పారు, అంటరానితనం నిర్మూలన అనే అంశంపై మనందరం కూడా కట్టుబడి ఉండాలి.
ముందుకు రండి.
ఈ రోజులో జరుగుతున్న ఈ కాలేజీల్లో కానీ ఎక్కడన్నా కానీ అంటరానితనం ఇవన్నీ కూడా అక్కడక్కడ చూస్తున్నాం మనం. దాని అంతటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. అలాగే మన జీవితాలు చీకటి చీకటిమయమైన ఈ సందర్భంగా వెలుగులోకి రావాలంటే గాంధీ గారు కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కానీ, అంబేద్కర్ గారు కానీ ఒకటే సూచన ఇచ్చారు, చదువు.